భారతీయ పురాణాల పుటల్లో దాగి ఉన్న అద్భుతమైన, మనల్ని ఆశ్చర్యపరిచే పది రహస్యాలు మీకోసం ఇవి. రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్ర సమూహాల లాంటివి. వశిష్ఠుని దివ్య కామధేనువు సురభి విశ్వామిత్రుడితో యుద్ధంలో కేవలం తన శరీరం నుండి సైనికులను మాత్రమే కాకుండా యజ్ఞధేనువులు అనే అగ్నిరూప ఆవులను సృష్టించిందని తక్కువ మందికి తెలుసు. మహాభారత యుద్ధానంతరం కృష్ణుడి దేహత్యాగం తరువాత అర్జునుడు తన దివ్యమైన గాండీవంను మోయలేకపోయాడని, దాని బరువును భరించలేకపోయి దానిని నదిలో వదిలివేయగా అది జలచరాలకు శాపంగా మారి భవిష్యత్తులో యుద్ధాలను నివారించే శక్తిని పొందిందని కొన్ని అరుదైన గ్రంథాలు చెబుతాయి. వాయుదేవుడు, అగ్నిదేవుడు పూర్వజన్మలో తోబుట్టువులని వారి మధ్య జరిగిన చిన్న గొడవ వల్లే వారు వేర్వేరు దేవతలుగా విడిపోయారని కొన్ని వేద గ్రంథాలు చెబుతాయి. శ్రీరాముడు లంకకు వారధి నిర్మించేటప్పుడు సముద్రంలోని చేపలు, మొసళ్ళు తమ పదునైన పళ్లతో రాళ్లను పట్టుకుని వారధి నిర్మాణానికి సహాయం చేశాయని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. మహాభారత యుద్ధంలో అభిమన్యుడిని వధించిన తర్వాత జయద్రథుడు తన ఆనందాన్ని వ్యక్తపరచడానికి ఒక నదిలోకి దూకి తన తండ్రి శివుడిని స్తోత్రం చేశాడని తక్కువ మందికి తెలుసు. బ్రహ్మదేవుడు ఒకసారి సృష్టి కార్యంలో తనను తాను విస్మరించి తన శరీరంలోని మానసిక శక్తి నుండి అద్భుతమైన కామధేనువును సృష్టించాడు. కర్ణాటకలోని బద్రి దేవాలయంలోని విష్ణు విగ్రహం కేవలం రాతి రూపం కాదని, అది ఆలయపురి అనే అదృశ్య నగరంలోని విష్ణువు యొక్క సజీవ స్వరూపమని స్థానిక పురాణాలు చెబుతాయి. కార్తికేయుడి వాహనమైన నెమలి పూర్వజన్మలో శ్రీమహావిష్ణువు భక్తుడైన వింధ్యుడు అనే అసురుడు అని, అతని గర్వాన్ని అణచడానికి విష్ణువు అతన్ని నెమలిగా మార్చాడని కొన్ని పురాణాలు చెబుతాయి. భారతీయ ఆచారాలలో ప్రతి శుభకార్యానికి ముందు పలికే స్వస్తి వచనం కేవలం శుభాకాంక్షలు కాదని, అది విశ్వంలోని సకల దేవతలను, శక్తులను ఆహ్వానించి కార్యక్రమానికి దివ్య రక్షణను కల్పించే ఒక ప్రాచీన వేదమంత్రం. కల్కి పురాణం ప్రకారం కలియుగాంతంలో కల్కి అవతారానికి ముందు మహాదేవి అనే ఒక యోగిని భూమిపై సంచరించి దుష్టశక్తులను తన యోగశక్తితో శుద్ధి చేస్తుందని చెబుతారు. ఈ కథలు రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్ర సమూహాల లాంటివి. వాటిని మనం శ్రద్ధగా గమనిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.